హాయ్ ఎవ్రీవన్, రైట్ నా నేను అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా. సో ఈరోజు మా పిన్ని వాళ్ళు లంచ్కి ఇన్వైట్ చేశారు, వెళ్ళాలి. ఫస్ట్ అయితే హిత్వికని రెడీ చేసేసాను. అయితే పడుకున్నప్పుడు బొట్టు పెట్టకూడదు అంటారండి, మెలకుగున్నప్పుడు ఇంక ఇలా ఉంటుంది పరిస్థితి. బొట్టు పెట్టకపోతే దిష్టి తగులుతుంది. మొత్తానికి అయితే పెట్టేశాను, హిత్విని రెడీ చేశాను. ఇప్పుడు నేను కూడా హెయిర్ వాష్ చేసేయాలి.
మా అమ్మమ్మ కాలంలో ఏంటంటే భృంగరాజ్ పౌడర్ యూస్ చేసేవారంట. అందులో ఆయిల్ కూడా వచ్చేది. జుట్టుకి పెడితే కనుక జుట్టు చాలా ఒత్తుగా పెరిగిపోయేదంట. మీరెందుకు వాడట్లేదని అడుగుతుంది. లక్కీగా ఏంటంటే అక్క వాళ్ళ ఇంట్లో భృంగరాజ్ పౌడర్ ఉంది, దీనివల్ల రిజల్ట్ బాగుంటుంది. కానీ
ఇంకా బెస్ట్ రిజల్ట్ కోసం నా దగ్గర ఉన్న Alps goodness the fenugreek biotin Redensyl anti hair fall shampoo అయితే యూస్ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చెప్పాను యూస్ చేయడము. దీని టెక్చర్ అయితే చాలా మైల్డ్గా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఈ పౌడర్లో ఏంటంటే షాంపూతో మిక్స్ చేసి హెయిర్ ప్యాక్లో తయారు చేసుకుని హెయిర్కి అయితే అప్లై చేస్తాను. ఈ షాంపూ వల్ల టూ ఎక్స్ హెయిర్ ఫాల్ని అయితే రిడక్షన్ చేస్తుంది. అంతేకాకుండా హెయిర్ కూడా మంచిగా రీగ్రోత్ అవుతుంది. టూ మినిట్స్ తర్వాత నార్మల్గా హెయిర్ వాష్ చేసేయాలి. ఫస్ట్ అయితే పౌడర్ని క్లీన్ చేసిన తర్వాత ఇంకా షాంపూ అప్లై చేస్తున్నాను. ఈ షాంపూ వల్ల ఏంటంటే మనకి హెయిర్ అనేది బాగా స్ట్రెంగ్తన్ అవుతుంది, సాఫ్ట్ అవుతుంది, సిల్కీగా ఉంటుంది. ఇందులో మనకి మెంతులు ఉన్నాయి కాబట్టి. ఆఫ్టర్ హెయిర్ వాష్ చూసారా నా హెయిర్ ఎలా ఉందో. స్కాల్ఫ్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. హెయిర్ కూడా ఏంటంటే మంచి సిల్కీగా ఉంది, షైనీగా ఉంది, సాఫ్ట్గా ఉంది.
ఇక్కడ చూస్తే కనుక టూ ఎక్స్ హెయిర్ ఫాల్ని కూడా తగ్గించింది. మీకే డిఫరెన్స్ అనేది చూపిస్తున్నా.
ఈ ప్రోడక్ట్కి సంబంధించిన క్యూఆర్ కోడ్ని ఇక్కడ ఇస్తాను, స్కాన్ చేసి మీరు కూడా పక్కా ట్రై చేయండి. రెగ్యులర్గా యూజ్ చేస్తే మంచిగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి హెయిర్ రీగ్రోత్ అవుతుంది. ఇంకేముంది, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫస్ట్ టైం అన్నమాట బుల్లెట్ బండి ఎక్కాను మా ఆయనతోని. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. That's for mini vlog.